అంటే క్షమాగుణం కన్నా మించిన గుణం లేదు. తర్వాత క్షమాగుణం మీద ఇంకొక వేదాంత దేశికుల యొక్క వృత్తాంతం. వేదాంత దేశికులను అతనికి ఎంత వైభవాన్ని ఓర్వలేక, అతని వైభవాన్ని ఓర్వలేక చాలా ఇబ్బందులు పెడతాడు. అనేక విష సర్పాలను తీసుకొస్తాడు. అతడు గరుదండకం చదివేసి నమః పన్నగనత్తాయ అనుకుంటే ఒక గరుడదండకం చదవగానే పాములన్నింటినీ ఆ గరుత్మంతుడు తీసుకుని వెళ్తాడు. ఇంకో ఎన్నో ప్రయోగాలు చేస్తుంటాడు. మన సుదర్శన స్వామిని ప్రార్థించగానే దాని నుంచి రక్షణ పొందుతాడు. ఇట్లా అనేకమైన ఇబ్బందులు పెడుతుంటారు అతని వైభవాన్ని ఓర్వలేని వాళ్ళు, అసూయగ్రస్తులు. లాస్ట్కి చేసేది ఏమి లేక అతనికి రాజ ఆస్థానాలు కూడా ఎన్నో అవకాశాలు వచ్చినా అతని సమకాల మిత్రుడు విద్యారణ్య స్వామి రాజ్యాస్థానాల్లో ఎన్ని అవకాశాలు వచ్చినా అన్నింటిని వదులుకుంటాడు. నేను ఒకరి కింద పని చేయను అని, నాకు ప్రభువు ఆ వరదరాజ స్వామి అనుకొని జీవిస్తాడు. అతను ఏం చేయలేక అతను నా గుడిసెకు వచ్చి ద్వారం తీయగానే, ప్రొద్దున లేచి ద్వారం తీయగానే చెప్పులు తగిలేటట్టు అన్ని పాత చెప్పులన్నింటినీ కట్టి దండగా కట్టి అక్కడ పెట్టగానే ఆ రోజు ఉదయాన్నే లేచి బయటకు రాగానే పాదరక్షలు అంటే చెప్పులు తగులుతాయి తలకు. వాళ్ళు పక్కన ఉండి చూస్తున్నారు. అతను లేసే సమయం తెలుసు కాబట్టి పక్కన ఉండి చూస్తున్నారు. చూస్తే కానీ ఒకసారి పాదరక్ష కనబడ్డాయి, తల తగిలాయి. తగలగానే అతను వెంటనే వెంటనే అశోక శ్లోకం చెప్తాడు. కర్మావలంబకా కేచిత్ కేచిత్ జ్ఞానావలంబకా వయంతు హరిభక్తానాం పాదరక్షావలంబకా. అంటే కొంతమంది భగవంతుని పొందడానికి కర్మ యోగాన్ని ఆచరిస్తారు, కొంతమంది జ్ఞానయోగాన్ని ఆచరిస్తారు. నేనేం ఆచరిస్తున్నాను? భగవంతుని భక్తుల యొక్క పాదరక్షకులను రక్షకంగా భావిస్తున్నాను. అంటే ఆ చెప్పులనే రక్షకంగా, భగవద్భక్తుల యొక్క చెప్పులే నాకు రక్షకంగా భావిస్తున్నాను అని శ్లోకం చెప్పగానే వాటిని అతడు మనస వాచ కర్మను ఆచరించేవాడు, ఏదో బయట చేసేవాడు కాదు. వాళ్ళు పక్కన జారుకుంటున్నట్టు కూడా, పక్కన దాగి ఉన్నట్టు కూడా తెలియదు. వెంటనే చెప్పగానే వాళ్ళు వచ్చి పాదాకందులు. ఇన్ని పెద్ద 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 పరీక్షలకు కూడా అతను నెగ్గినా కానీ తను ఏ పెద్ద పాములు విషసర్పాలు వస్తే గరుత్మంతుడు వచ్చి తీసుకెళ్ళినా, ఆ ప్రయోగం చేస్తే ఆ సుదర్శనుడు కాపాడినా వాళ్ళ మనసు కరగలేదు. ఈ లాస్ట్ చివరి ప్రయత్నం ఇది చేస్తే వాళ్ళు నిజంగా కరిగిపోయి పాదాలను పడతారు. అంటే భగవంతుడు అంత క్షమాగుణం వేదాంతేశ్వరుడు.